Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా సండే అంటే ఇంకా నాన్ వెజ్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఈరోజు మా వారైతే ఇంటి దగ్గరనే ఉన్నారు కాబట్టి ఇంకా తనైతే మాకు బోటి అలాగే చికెన్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా ఉదయాన్నే బోటి చేద్దాంలే, బోటి ఫ్రై చేద్దాం, ఇంకా నెక్స్ట్ నైట్ వచ్చేసి చికెన్ చేద్దామని చెప్పేసి నేనైతే ఫస్ట్ బోటి అయితే కడుగుతున్నానండి. బోటి మాత్రం అసలు చాలా స్మెల్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అలా అయితే కడుక్కోవాలండి, ఎందుకంటే అది చాలా స్మెల్ ఉంటుంది కదా. అందుకే నేనైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా అయితే కడిగానండి. ఇంకా స్టార్టింగ్లో అయితే చూసారు కదా మా చిన్నోడు ఎలా డ్యాన్స్ వేస్తున్నాడో, వాడిని చూస్తే భలే సరదాగా అనిపిస్తుందండి నాకైతే. ఒక్కొక్కసారి ఇంకా మనం ఎంత కోపంగా ఉన్నా సరే వచ్చి డ్యాన్స్ వేసి అలా కూల్ చేస్తాడనమాట. ఇంకా చూడండి బ్యాక్ సైడ్ అయితే ఇక మా కోడలు అయితే కనిపిస్తుంది. ఇంకా తనైతే సండే కదా, ఇంకా మా దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇంకా మా చిన్న బాబు అలాగే మా కోడలు ఇద్దరైతే ఎక్కువ శాతం ఎక్కువ వాళ్ళిద్దరు కలిసి అయితే ఆడుకుంటారండి. ఇంకా చూడండి నెక్స్ట్ నేనైతే బోటి అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా అది బాగా ఉడకాలన్నమాట. అది ఎంత ఉడికితే మనం బోటి ఫ్రై అనేది అంత టేస్టీగా ఉంటుందండి. అందుకే నేను ఫస్ట్ బోటిని అయితే బాగా మెత్తగా అయితే ఉడికించుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి ఇంకా చపాతీకి అయితే నేను జల్లెడ పట్టుకుని అయితే తీసుకుంటానండి. ఎందుకంటే ఇంకా పిండి ఎన్ని రోజులు ఉంటుందో కదా షాప్లో, అందులోనే ఇంకా మనం తెచ్చుకున్న తర్వాత ఎంబడి అయితే చేసుకోము కదండి. అందుకే ఇంకా నేనైతే ప్రతిసారి ఎప్పుడైనా సరే ఈ విధంగా గోధుమ పిండి జల్లెడ పట్టుకుని అయితే తీసుకుంటానండి. ఇంకా తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. చేసుకొని ఇంకా ఇది మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఇంకా ఆయిల్ ఎంత బాగా మిక్స్ అయితే అంత చపాతీలు చాలా బాగా వస్తాయండి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే కలుపుకొని ఇంకా నెక్స్ట్ కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఇంకా మా చిన్న కోడలు అయితే వచ్చిందనమాట. ఇంకా తనతో మాత్రం మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా తను కూడా ఒక్కొక్కసారి మీకైతే కనిపిస్తుందండి, పక్కన నా సైడ్ వస్తుందనమాట. ఇంకా ఇంటికి వస్తే సరే ఇంకా బబ్లుతో కలిసి ఇంకా ఏమేం చేసావు అత్త అని చెప్పేసి ఇంకా అడుక్కుంటూ ఇంకా ఏమేమో తినుకుంటూ చాక్లెట్స్ అట్లా ఏమో తినుకుంటూ వస్తుందనమాట. చూడండి చెప్పాను కదా వస్తుందని, వచ్చిందనమాట. అత్త ఏం చేస్తున్నావు అత్త అని అడుగుతుందనమాట. నేను చపాతీ చేస్తున్నా అందుకే పిండి కలుపుతున్నా అని చెప్పాను. భలే మాట్లాడుతుందండి అసలు మా కోడలు మాత్రం, నవ్వుకుంటూ చాలా సరదాగా మాట్లాడుతుంది. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అసలు ఇంగ్లీష్ కానీ ఏబిసిడీలు అవన్నీ చాలా బాగా నేర్చుకుందండి తను మాత్రం. చూడండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా అయితే నాననివ్వాలండి. అలా నానితే చపాతీలు మాత్రం చాలా త్వరగా చాలా తొందరగా అయితే అయిపోతాయండి. ఇంకా చూడండి, మీకైతే బోటి అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ బోటి అండి అసలు ఒక్కసారి ఇలా వేడైందో లేదో అసలు ఆ పీసెస్ మాత్రం ఇలా సపరేట్ అయితే అయిపోతాయండి. స్టార్టింగ్లో అసలు బోటి కడిగినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చూడండి ఎలాగైందో, అసలు భలే మ్యాజిక్ అనిపిస్తుంది నాకు. చూడండి, అవి ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయ్యాయా కొంచెం చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ బోటి మాత్రం బాగా మెత్తగా అయితే ఉడికించుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఇది మొత్తం అయితే బాగా అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకా ఉడికిన తర్వాత కూడా మీరు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా అయితే కడుక్కోవాలండి. ఎందుకంటే ఇంకా అది మొత్తం చాలా డస్ట్ ఉంటుందన్నమాట అందులో, అందుకే బాగా అనేది కడుక్కోవాలి. దాని స్మెల్ పోయే వరకు అయితే కడగాలండి. ఇంకా బోటి అంటే ఇంకా ఖచ్చితంగా కొంచెం స్మెల్ అయితే ఉంటుందండి. కానీ ఇంకా మనం ఒకటికి రెండు సార్లు అలా అయితే కడుక్కోవాలన్నమాట. కడిగిన తర్వాత ఈ విధంగా నేను దానిపైన మూత ఉంటుంది కదా, అదైతే మూసేసి ఇంకా మొత్తం అయితే వంపేస్తున్నానండి. ఇంకా తర్వాత స్టవ్ మీద వచ్చేసి ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇంకా నేను పక్కలో చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా మా వారైతే వీడియో తీస్తున్నారనమాట. ఈరోజు వీడియో పని మా వారిది ఈరోజు. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకా నేను బోటి కడుక్కున్నాను కదా, సో అది వచ్చేసి ఇంకా మొత్తం బాగా అయితే ఈ విధంగా వాటర్లో బాగా పిండేసేయాలండి. అసలు వాటర్ అనేది కొంచెం కూడా ఉండకూడదనమాట. బాగా ప్రెస్ చేసుకుంటూ పిండేసి ఇంకా ఇందులో అయితే వేయాలండి. ఇంకా వేసిన తర్వాత ఇది మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయిన తర్వాత మళ్ళీ కలుపుకుంటూ అలా ఉండాలండి. ఒక అలా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అలా అయితే చేస్తూ ఉండాలన్నమాట. సో బోటి వచ్చేసి నేను ఫ్రై చేస్తున్నానండి, కానీ చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా చూడండి, నెక్స్ట్ బాగా ఫ్రై అయిందనమాట. ఇంకా అందులో నేను వచ్చేసి కారం అయితే వేస్తున్నానండి. నేనైతే ఒక సిక్స్ స్పూన్స్ అయితే కారం అయితే వేసానండి. ఇంకా ఫైవ్ స్పూన్స్ వచ్చేసి సాల్ట్ అయితే వేస్తున్నాను. మీరు ఎంత కారం తింటారో అంత అయితే చూసి అయితే వేసుకోండి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామన్నమాట. ఇంకా మీరు కావాలంటే మీ ఇష్టం అండి, మీకు ఎంత పడుతుంది అనుకుంటారో అంత అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కూడా ఈ బోటి ఉంటుంది కదండి, అది కొంచెం మాడులాగా కావాలన్నమాట. కొంచెం మాడిపోయినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అలాగే చేసుకోండి. ఎవరైనా ఇంకా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని, వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంకొకసారి అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా కొంచెం అది మాడాలన్నమాట. ఒక సైడ్ మాడినట్టు అవుతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ తర్వాత ఇంకా ఇందులో అయితే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇంకా మటన్ మసాలా ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం బాగా అయితే కలపండి. కలిపి అలాగే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉంచేసారనుకోండి, ఇంకా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బోటి మాత్రం రెడీ అయిపోతుందండి.
కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మనం బోటి తెచ్చుకున్నప్పుడు అది కేజీ ఉంటుందండి. ఫ్రై చేసి అదంతా చేసే వరకు అది హాఫ్ కేజీ లాగా అయిపోతుందన్నమాట. బాగా ఫ్రై అయితే అలా అవుతుంది. అయితే ఇంకా నేను చపాతీలు కాల్చేది అదంతా వీడియో తీయలేదండి, అదంతా ఇంకా మర్చిపోయాను అనమాట వీడియో తీయడం, అందుకే చూపించలేదు. ఆ తర్వాత ఇంకా మేము మొత్తం అయిన తర్వాత తినేసి ఇంకా మధ్యాహ్నం అయితే మూవీ చూసామండి. మేము ఏ మూవీ చూసామో మీకైతే నేనైతే షేర్ చేసుకుంటానండి ఈ వీడియోలో. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, సో మమ్మీ మాకైతే గులాబ్ జామ్ చేయని చెప్పేసి అయితే అడిగారనమాట. అసలు మార్నింగ్ నుంచి అడుగుతూనే ఉన్నారండి, వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే చాలు పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే గులాబ్ జామ్ అయితే తెప్పించానండి. తెప్పించి ఇంకా వాళ్ళకైతే చేద్దామని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే గులాబ్ జామ్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇంకా గులాబ్ జామ్లో అయితే నేను కొద్దిగా సోడా అనేది యాడ్ చేస్తానండి, ఎందుకంటే అవి కొంచెం పొంగుతాయి కదా, కొంచెం సైజు లావు అవుతాయి కదా అని చెప్పేసి. తర్వాత ఇంకా మీరు చూడండి కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. నేను ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్లో హాఫ్ అయితే తీసుకున్నానండి, ఇంకా హాఫ్ అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే ఇంకెక్కువ చేసినా మళ్ళీ మిగులుతాయి కదండి, మళ్ళీ కావాలంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ అయితే చేశానండి. ఇంకా మీకు గులాబ్ జామ్లో అయితే కొన్ని వాటర్ పోసి వేళ్ళతో ఇలా ఇలా కలుపుతుంటే చాలండి, అసలు అది ఇలా ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయకండి, ఎందుకంటే అందులో ఆల్రెడీ ఉంటాయి కదా వాటర్ లాగా. సో అందుకే మీరైతే వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలపండి. చూడండి ఇలా బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కకైతే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే అవి మాత్రం మనం బాల్స్ వేసాం కదా, అప్పుడు చాలా మంచిగా రౌండ్గా వస్తాయండి. చూడండి ఇంకా నేను మూత పెట్టేసి తర్వాత తీసి చూపిస్తున్నాను. ఈ ఈ విధంగా తీసిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ అలా అయితే దీన్ని మొత్తం అయితే కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఇంకా అందులో నెయ్యి ఉంటుంది కదా, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా చూడండి మా చిన్నోడు మా పెద్దోడు అయితే వచ్చారనమాట. సో ఇంకా మా చిన్నోడు అయితే నాకు హెల్ప్ చేస్తానని చెప్పేసి అన్నాడు. ఇంకా మేము సండే వస్తే చాలండి అందరం కిచెన్లోనే ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తామన్నమాట. ఎక్కువ కిచెన్లో లేకుంటే బెడ్రూమ్లో అలా స్పెండ్ చేస్తామండి. ఇంకా చూడండి ఈ విధంగా మొత్తం తీసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ బాల్స్ లాగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో మా చిన్నోడు కూడా యాడ్ అవుతాడండి. ఇంకా తను కూడా నేను చేస్తాను హెల్ప్ చేస్తాను మమ్మీ అని చెప్పేసి తను కూడా బాల్స్ లాగా అయితే చేసిస్తాడనమాట. నాకు ప్రతి విషయంలోనండి మా చిన్నోడు బాగా హెల్ప్ చేస్తాడనమాట. ఇంకా నేను మీకు మూవీ చూసానని చెప్పాను కదా, దాని గురించి అయితే చెప్తానండి. సో ఈరోజు వచ్చేసి మేము అమరన్ మూవీ అయితే చూసామన్నమాట. అసలు ఎంత బాగుంది తెలుసా అండి అమరన్ మూవీ. అసలు ఆర్మీ వాళ్ళైతే ఎలాగుంటారో ఏంటో అండి, అసలు అలా దూరంగా వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ తల్లిదండ్రులకి అలా దూరంగా ఉంటే అసలు ఎంత బాధ అనిపిస్తుందండి. అసలు ఆ అమరన్ మూవీ చూస్తూ నేనైతే ఏడ్చేసానమాట, అంత ఏడుపు వస్తుందండి ఆ మూవీ. మీలో ఎవరైనా చూడకుంటే ఖచ్చితంగా అమరన్ మూవీ మాత్రం చూడండి, అసలు చాలా బాగుందన్నమాట.
ఆ సినిమాలో అయితే హీరో ఫస్ట్ వచ్చేసి ఆర్మీలోకి వెళ్తాడు కదండి. సో ఆర్మీలో అయితే ఫస్ట్ ఆయన గోల్ అనమాట, అది వచ్చేసి ఆర్మీ చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి గోల్ పెట్టుకుంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తను ఫస్ట్ అయితే క్యాప్టెన్ అవుతాడండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ మేజర్ అవుతాడనమాట. అలా ఇంకా తన జాబ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ అలా వెళ్తాడండి. ఇందులోనూ ఇంకా సాయి పల్లవి యాక్టింగ్ అసలు హ్యాట్స్ ఆఫ్ అండి. తన యాక్టింగ్కి మాత్రం అసలు ఎంత ఏడుపు వస్తుందో అసలు ఆ మూవీ చూస్తే. అసలు మధ్యలో ఇంకా ఇంటర్వెల్ తర్వాత అయితే చాలా ఏడుపు వస్తుందండి. ఇంకా అనుకుంటాం కదా, అరే ఆర్మీ వాళ్ళందరూ ఇలాగే ఉంటారేమో, ఎంతమంది దేశం కోసము ఇంత ప్రాణత్యాగం చేస్తారో అని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. అసలు చాలా చాలా బాగుందండి మూవీ మాత్రం. మీరు మాత్రం ఖచ్చితంగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూడండి, మేమైతే ఇంకా అన్ని బాల్స్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంక మధ్యాహ్నం టైంలో ఇంకా మొత్తం మూవీ చూసుకుంటూ ఉన్నాము. ఇంకా తర్వాత ఈవినింగ్ టైంలో ఈ పని అయితే పెట్టుకున్నాము. ఇంకా చూడండి, పక్కల సింకులో అయితే గిన్నెలు అయితే ఉన్నాయి, అది మాత్రం స్కిప్ చేయండి. ఎందుకంటే ఇంకా సండే అంటే ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ గిన్నెలు అయితే ఖచ్చితంగా తోమాల్సి వస్తుందండి. ఇంకా పిల్లలు అడిగే ప్రతి ఒక్కటి తల్లి ఖచ్చితంగా అయితే చేసి ఇవ్వాల్సిందే కదండి. ఇంకా చూడండి, నేను మా చిన్నోడైతే ఇద్దరము మాట్లాడుకుంటూ అలా బాల్స్ అయితే చేస్తున్నాము. మా బబ్లు అయితే అడుగుతున్నాడు అనమాట, మమ్మీ గప్చుప్లకి ఈ బాల్స్ రౌండ్ సైజు ఎంత చేయాలని చెప్పేసి అయితే అడుగుతున్నాడు అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలా పిల్లలు మనం చేసే ప్రతి పనిలో హెల్ప్గా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకా ఆయిల్ వేడి చేయాలి బబ్లు అని చెప్పాను అనమాట. ఇంకా తనైతే వెళ్ళి ప్యాన్ తీసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాడండి. పెట్టేసి ఆయిల్ అయితే వేస్తున్నాడు అనమాట. అసలు వాడిని చూస్తే భలే సరదాగా అనిపిస్తుంది, ఎంత బాగుంటాడో అండి. ప్రతి పనిలోనూ నాకు హెల్ప్ చేస్తాడు. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకొక కప్ అయితే షుగర్ అయితే తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తింటేనేమో ఎక్కువ తీసుకోండి, ఒక కప్పు పావు అయితే తీసుకోండి. లేదు మేము తక్కువ తింటాం అనుకుంటే ఒక కప్ అయితే తీసుకోండి. ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, అవైతే ఇంకా ఆయిల్లో వేసేసి ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది వచ్చేసి మీకు కావాలంటే లైట్ బ్రౌన్ కలర్ చేసుకోవచ్చు, లేదంటే dark brown colour brown colour అయితే చేసుకోవచ్చు అండి. మీరు కలర్ ఎలా ఇష్టపడితే అలా అయితే ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ లాగా అయితే చేస్తున్నాను. చూడండి, ఒక సైడ్ అయితే షుగర్ అయితే పెట్టేశాను. ఇంకొక సైడ్ షుగర్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసి పెట్టాలన్నమాట. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో అంత ఉండేటట్టు అయితే చూసి పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి, నాకైతే బాల్స్ కొన్ని అయితే వేగిపోయాయి అనమాట. సో ఇంకా నేను తీస్తాను రా అని చెప్తే వినట్లేడండి మా చిన్నోడు. ఇంకా నేనే తీస్తానులే మమ్మీ అని చెప్పేసి తనైతే తీస్తున్నాడు అనమాట. ప్రతి దాంట్లో ఇలాగే చేస్తాడండి, అసలు చెప్తే విన్నాడనమాట. ఎప్పుడు కిచెన్లోనే ఉండి మమ్మీ ఏదైనా హెల్ప్ చేయనా నీకు అని చెప్పేసి వస్తుంటాడనమాట. ఇంకా చూడండి కొన్ని అయితే ఫ్రై అయ్యాయి కదా, అవైతే ఈ విధంగా పక్కకైతే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా షుగర్ సిరప్ ఉంది కదా, అందులో అయితే యాలకులు ఉంటాయి కదండి, అవైతే ఒక రెండు మూడు అయితే తీసుకోండి. తీసుకొని అది బాగా మెత్తగా అయితే దంచేసుకోండి. అదంతా ఇంకా చక్కెర పాకంలో అయితే వేయాలన్నమాట. అది వేస్తే స్మెల్ మాత్రం మొత్తం అసలు చాలా బాగా స్వీట్ స్వీట్గా అయిపోయిందండి మా కిచెన్ అంతా అలా ఉందన్నమాట. ఇంకా చాలా రోజుల నుంచి పిల్లలు అయితే గులాబ్ జామ్ గులాబ్ జామ్ అని అడుగుతున్నారు, నేనే చెయ్యట్లేనండి. ఇంకా ఈరోజు ఇంకా ఖచ్చితంగా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా సరే తీసుకురా అని చెప్పి ఇంకా చేస్తున్నానండి. చూడండి ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఫ్రై అయినాయా మమ్మీ అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఫ్రై అయ్యాయి బబ్లు, ఇంకా తీసేసేయి మొత్తం అని చెప్పాను. ఇంకా తనైతే ఒక్కొక్కటిగా అలా మొత్తం అయితే తీసేస్తున్నాడండి. ఇంకా మా వారు మా పెద్ద బాబు అయితే ఇంకా టీవీ చూస్తూ ఉన్నారనమాట హాల్లో. ఇంకా వాళ్ళు కూడా మధ్య మధ్యలో వస్తారండి ఇందులో. చూడండి ఖచ్చితంగా అయిపోయిందా, ఇంకా ఏం చేస్తున్నారు, ఇద్దరు కిచెన్లో కలిసి ముచ్చట పెడుతున్నారా అని చెప్పేసి అడగడానికి అయితే వస్తారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చి మధ్య మధ్యలో అడుగుతుంటారండి. చూడండి ఇంకా చూడండి ఫ్రై అయినాయి మొత్తం ఈ విధంగా చక్కెర పాకంలో అయితే వేయాలండి. వేసి ఒకసారి అయితే ఇలా కలపాలన్నమాట. ఇంకా అప్పుడే స్టవ్ను ఆపేసుకోవద్దండి. ఒక టూ మినిట్స్ అలా ఉన్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి బాల్స్ అనేవి కొంచెం షుగర్ సిరప్ ఉంది కదండి, అదైతే పీల్చేసుకొని కొంచెం సైజ్ అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇంకా అందుకే ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి ఆ తర్వాత అయితే మంట అయితే ఆఫ్ చేయాలండి. ఇంకా చెప్పాను కదా మీకు మా వారైతే వస్తారని చెప్పేసి, చూడండి వాళ్ళైతే వచ్చారనమాట. ఆ తర్వాత ఇంకా ఆయిల్ ఉంది కదండి, అదైతే వేడిగా ఉందని చెప్పేసి ఇంకా మా చిన్నోడు మా వారైతే అప్పడాలైనా చేద్దాంలే ఇందులో అని వేస్తున్నారండి. కానీ అసలు ఇది చలికాలం కదండి, వర్షాలు కూడా పడుతున్నాయి అనమాట. టూ త్రీ డేస్ అవుతుందండి లైన్గా అసలు వర్షాలు పడుతున్నాయి. వెదర్ మాత్రం చాలా కూల్గా ఉందండి. మీకు మధ్యలో అయితే చూపిస్తాను బయట వాతావరణం ఎంత చల్లగా ఉందో. ఈ వెదర్కి అప్పడాలు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకే ఇంకా మా వారైతే అప్పడాలు అయితే చేస్తున్నారండి. చూడండి ఇంకా ఈ వర్ వెదర్ అయితే అసలు వర్షం పడుతుందన్నమాట, సన్నగా ముసురులాగా అయితే పడుతుంది, అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఈ చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఇంకా వేడివేడిగా తింటే బాగుంటుంది కదండి. ఇంకా అందుకే ఇంకా మేమందరం కలిసి చూడండి ఇంకా ఆల్రెడీ గులాబ్ జామ్ చేశాను కదా, గులాబ్ జామ్ అలాగే అప్పడాలు అప్పడాలు అయితే తినేసాము అప్పటికే, నాకైతే చాలా ఇష్టం అప్పడాలు. ఇంకా తర్వాత ఇంకా గులాబ్ జామ్ అయితే అందరం పెట్టేసుకొని ఈ విధంగా టీవీ చూసుకుంటూ అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఇంకా మా పెద్దోడైతే వీడియోలో మాత్రం అసలు కనిపించాడు, ఇంకా కాకుంటే ఇంకా కొంచెం కోతి పనులు మాత్రం చేసుకుంటూ కూర్చుంటాడండి. నేను అక్కడ వీడియో పెట్టేసి కూర్చున్నానా, వచ్చి ఇక్కడ గులాబ్ జామ్ అవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇంకా మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతాడండి, చెప్తే మాత్రం వినడు, ఒక్క దగ్గర ఉండడు. నన్ను తీయకు మమ్మీ అని చెప్పేసి అంటాడు, మళ్ళీ అటు ఇటు తిరుగుతాడనమాట. వాడిని చూస్తే భలే నవ్వు వస్తుందండి నాకైతే.
ఇంకా చూడండి, ఇంకా మేమందరం అయితే చాలా గులాబ్ జాములు అయ్యాయండి మాకైతే, ఒక టెన్ అలా అయ్యాయి అనమాట, ఎక్కువనే అయ్యాయి. ఇంకా మేమందరం అయితే టూ టూ త్రీ త్రీ అలా అయితే పెట్టేసుకొని అయితే తింటున్నామండి. ఇంకా సండే రోజు మాత్రం మేమైతే ఈ విధంగా ఎంజాయ్ అయితే చేస్తాము. ఇంకా ఫోర్ మెంబర్స్ ఉంటే ఒకే రూమ్లో ఉంటామండి మేమందరము. ఇంకా మా పెద్దోడైతే ఫోన్ తీసుకున్నాడు అనుకో, తను ఒక్కడ సపరేట్ రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. కొద్దిసేపు అయితే ఫోన్ చూస్తాడండి. ఇంకా మేమైతే సండే రోజు ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తామండి. ఇంకా నైట్ వచ్చేసి మేము చికెన్ అలాగే ఇంకా రైస్ అయితే వండేసానండి. ఇంకా ఆ విధంగా మొత్తం చికెన్ తోటి అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా మీకు ఆ వీడియో అనేది నేను షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా సండే కదండి, ఇంకా అన్ని పనులన్నీ ఉంటాయి అన్నమాట. మనం డైలీ చేసుకునే పనుల కంటే సండే రోజు పనులే ఎక్కువ ఉంటాయండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. Bye bye friends.